Welcome to Satya News Telugu. ప్రత్యేక వార్తలు చదువుతుంది సత్య నారాయణ గౌడ్.
మంథని గత 13 సంవత్సరాలు ఎంత అభివృద్ధి జరిగింది ప్రజలు చూస్తున్నారు. ఈ 2 సంవత్సరాలు మేము అధికారంలో వచ్చాము, ఎలా ఉంది మీరే చూస్తున్నారు. మేమందరం కార్యకర్తలం కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధి చేసి చూపిస్తాం అంటున్న టీపీసీసీ ప్రధాన కార్యదర్శి దుద్దిళ్ల శ్రీను బాబుతో ప్రత్యేక ఇంటర్వ్యూ.
సత్య న్యూస్ తెలుగు మనం చూస్తూ ఉన్నాం. మంథని అంటేనే వేదగడ్డ. ఇక్కడ ప్రశాంతకు నిలయం. సీపారావు ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంత ప్రశాంతంగా అంటే అంత ప్రశాంతంగా వస్తుంది. అందులో సీన్ బాబు అల్పెరగని ఈ యొక్క మంథనిలో మున్సిపల్ చూసినట్టయితే అడుగడుగున యూత్కు ఆకట్టుకొని ఎంతో అద్భుతమైనటువంటి ప్రచారంతో ఈరోజు ప్రశాంతంగా మూసింది. మేము చూస్తూ ఉంటాం గతంలో ఎన్నో గారు క్యాంపులు, క్యాంప్ ఆఫీసులు, అందరగోళం గందరగోళం, కానీ ఎవరవుతారన్నది కూడా తెలియదు. లాస్ట్కు మనకు వడ్నాల శ్రీనివాస్ గారు. ఇదండి ప్రశాంతకు నిలయం. ఇప్పుడు మనం ఉన్నారు శ్రీనుబాబు గారు. మనకు అంతర్ మంత్రిలో నియోజకవర్గంలో ప్రతిసారి ఎక్కడ చూసినా 100 మంది 1000 మందితో పెట్టుంటారు. ఇప్పుడు వారితో ఈ మంథని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా మా మంథని ప్రజలకు మరియు యొక్క కౌన్సిలర్కు ఏ విధమైనటువంటి సందేశం చెప్తారో చెప్పండి సార్. నమస్కారం.
అందరికీ నమస్కారం. వారు చెప్పినట్టు నాదేం లేదండి పాత్ర, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలది, క్యాండిడేట్స్ది, వాళ్ళ ఫ్యామిలీస్ది, మా మంథని ఓటర్లది. ఈ విజయం వారిదే. 13 ఇయర్స్, 13 ఏళ్ల తర్వాత మంథని మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మళ్ళా 15 ఏళ్ల వరకు మేమే ఉండాలని కృషి చేస్తామని అందరూ మాటిచ్చారు. ఇంతకుముందు చెప్పినట్టు 13 ఏళ్లలో మంథని ఎంత డెవలప్మెంట్ అయిందో మీరు చూశారు. ప్రభుత్వంలోకి వచ్చాక శ్రీధర్ బాబు గారు ఎంత డెవలప్మెంట్ చేశారో మేము చెప్పదలుచు చూస్తున్నారు. అంత ఇంకా చేస్తామని ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ తరఫున వారి కృషికి అంకితం. మంథని ప్రజలు, మా కార్యకర్తలు, మా లీడర్లు, మా కౌన్సిలర్లు అందరూ మేమందరం కష్టపడి మంథనిని మీరు అనుకోని విధంగా మారుస్తామని ఆ ప్రయత్నం చేసి ఆ విజన్ పెట్టి నిరంతరం కృషి చేస్తామని ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Sridhar Babu గారు ఎప్పుడు చెప్పారు ఒక విషయం, ఒక ఎలక్షన్ లో పారదర్శకంగా జవాబుదారీగా ఉంది. అదేవిధంగా వారు 11 మంది గెలిచారు. ఈ యొక్క విషయం చెప్పాలంటే వారు ఒకటే మాట చెప్పారు, మీరందరూ ఒక కౌన్సిలర్కు నలుగురు అభివృద్ధి కమిటీ వేస్తా అన్నారు. అదే రీతిలో వారు ముందుకు పోతా ఉన్నారు. సీన్ బాబు కూడా అదే చెప్పారు, మాది శాంతియుత పాలన, ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోము, అభివృద్ధి మా లక్ష్యం అని చెప్పి ముందుకు పోతా ఉన్నారు. ఇదండి మంత్రిలో జరిగినటువంటి ప్రశాంతంగా ముగిసిన ఎలక్షన్లు మరియు కౌంటింగ్. అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం కూడా ఎలా శాంతంగా జరిగింది. సత్య న్యూస్ తెలుగు మీ అందరితో నమస్తే, ఆదాబ్, శబకాయ్.
సత్య న్యూస్ తెలుగు శ్రీను బాబుతో ప్రత్యేక ఇంటర్వ్యూ. ఎమ్మెల్యే.